చిరంజీవి అమిత శ్రీ గజ్జ పూజ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని శ్రీ మీనాక్షి నృత్యాలయ ఆర్ట్ అకాడమీ నందు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని స్టౌన్ హౌస్పేట ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా బుల్లితెర నటుడు సింగంశెట్టి మురళీమోహన్ రావు పాల్గొని చిరంజీవి అమితశ్రీకి ఆశీస్సులు అందజేశారు. శ్రీ మీనాక్షి నృత్యాలయ ఆర్ట్ అకాడమీ అధినేత నృత్య సరస్వతి మీనాక్షి ప్రత్యేక పూజలు నిర్వహించి నటరాజ విగ్రహం ముందు చిరంజీవి అమితశ్రీ చేత దీపారాధన, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గజ్జెలు కట్టారు. కార్యక్రమంలో కె శ్రీనివాసులు, విజయలక్ష్మి, వినయ్, జ్యోతి, ఆశ్రిత, చక్రి, దేవి ప్రవల్లిక, కృష్ణ, బాబు, వంశీ, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారికి పలువురు దీవెనలు అందించారు. అనంతరం మురళీమోహన్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
వీళ్ళదై
అయిపోయా.
నాన్నకి ముందు, నాన్నకి అమ్మకి. వంగు ఇంకా మోకాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీద.
మోకాళ్ళ మీద కూర్చో తల్లి.
ఆ, ఇంకా ఉంచు, తల ఉంచు, పాదాలు తగలని.
ఆ, అది అమ్మ
అమ్మకి పెట్టు.
మేడం, మీరు మనస్ఫూర్తిగా ఏమనుకుంటే
అమ్మడు ఇటు చూడరా.
मे पराधः शिव शिव शिव।
గట్టిగా పట్టుకోండి.
పాప చూడమ్మా, ఇటు చూడమ్మా.
మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిపి.
ఆగా అట్లమ్మా, అటు చూడమ్మా.
టైం అయిపోతుంది. ఇంకా వాళ్ళు తీసుకున్నా కట్టేసి
रोगातिदुःखातिगतपरवशः शङ्करं न
చిన్న అటు చూడు.
పదకొండున్నర లోపు కట్టేయాలి.
स्मरामि। क्षन्तव्यो मे पराधः एव शम्भो।
మీ కులదైవాన్ని తలుచుకొని, వినాయకుడిని తలుచుకొని గజ్జె కట్టించేయండి.
वार्धक्ये चेन्द्रियाणि खण्डबिल्वीदलं वा नानीता पद्ममाला सरसि विकसिता गन्धपुष्पैस्त्वदर्थं क्षन्तव्यो मे पराधः शिव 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 भोः श्रीमहादेव शम्भो।
వీళ్ళది
दुग्धैर्मध्वाज्ययुक्तैः दधिगुडसहितैः स्नापितं नैव लिङ्गं नो लिप्तं चन्दनाद्यैः कनकविरचितैः पूजितं न प्रसूनैः धूपैः कर्पूरदीपैः विविधरसयुतैर्नैव भक्ष्योपहारैः क्षन्तव्यो मे पराधः Shiva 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 भोः श्रीमहादेव Shambho.
ఓకేనా? One three four five six seven eight. ఓకేనా? ఇప్పుడు ఈచ్ వన్ త్రీ టైమ్స్ చేస్తాం. One two three four five six seven eight. ఓకేనా? ఇప్పుడు three times. One two three, one two three, one two three, one two three. ఓకేనా? Last five చేస్తాం. One two, one two three, one one two three, one one two three, one two three, one two three.
no शक्यं स्मार्तकर्म प्रतिपदगहने
ఓకేనా? నమస్కారం చేసుకో.
कुलाढ्ये श्रौते वार्ता कथं मे द्विजकुल।
అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నారి అమితశ్రీ గజ్జె పూజ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి మీనాక్షి మేడం గారి శిష్యురాలుగా ఈరోజు ఆ గజ్జె పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషకరం. ఈ పాప ఈ క్లాసికల్ డ్యాన్స్లో జనరల్గా వెస్ట్రన్స్కి వాటికి ఉండవు, కానీ క్లాసికల్ డ్యాన్స్లో మాత్రం ఈ సంప్రదాయం ఉంది. ఇక్కడి నుంచి ఆమె బాగా ప్రాక్టీస్ చేసి మంచి కళాకారిణిగా ఎదగాలని, అలాగే చక్కగా చదువుకొని ఇటు చదువుని ఇటు నాట్యాన్ని రెండింటిని సమన్వయం చేసుకుంటూ పాప భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు పాల్గొని ఆ కార్యక్రమాల్లో విజయం సాధించి తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, మరి పెద్దలందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని పెద్దలందరూ ఈరోజు ఆశీర్వదించారు. వారికి కూడా అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. మరి ఈరోజు సీనయ్య గారి మనవరాలు ఈమె. మరి వాళ్ళ తాతగారు ఎంతో కష్టపడి ఆమెకు ఎంత ఖర్చు అయినా కూడా ఆమెని ముందుకు తీసుకెళ్లాలని ఈ నాట్యంలో ఎంతో కృషి చేస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, మరి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ ఈ పాపని అందరం ఆశీర్వదిస్తున్నాం. Thank you, thank you very much.
Madam కాళ్ళకి దండం పెట్టు.